Kalyan గారు పంపించారు మీకు ఆ ధైర్యం నింపడానికి కోసం.
ప్లీజ్ సహకరించండి ప్లీజ్.
సరేనా? పార్టీ ఎప్పుడు మీకు అండగా ఉంటుంది తల్లి, ధైర్యంగా ఉండండి.
కొంచెం బ్యాక్ వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో ప్లీజ్, సహకరించండి.
ఏం చదువుతున్నావు
Seventh, eighth class, eighth class.
నువ్వు? అవునా, వెరీ గుడ్. ఎక్కడ, ఏ స్కూల్లో?
Tirumala.
బాగానే ఉందా స్కూలు?
సపోర్ట్
ఆ?
Ramana.
ఉమ్. ఆ. స్కూల్కి దగ్గరేనా?
దయచేసి అందరూ కూర్చొని సహకరించాలి. ఎవరు రావద్దు ఇటు Stage పైకి, ఎవరు
Bhimavaram Bhimavaram school.
అక్కడే చేయించారా?
రావద్దు దయచేసి.
ఫ్యామిలీ సపోర్ట్ అదంతా.
మ్యూజిక్ ఆపండి అమ్మా, మ్యూజిక్ ఆపండి.
అదే అడుగుతున్నాను, ఎక్కడ ఉన్నారని అడుగుతున్నాను, అదే అడుగుతున్నాను.
దయచేసి అందరూ సహకరించండి.
ఆ. పార్టీ నుంచి ఎప్పుడు మేము అండగా నిలబడతాం.
ఇదిగో ఫ్రంట్ ఉన్నారు, కొంచెం వెనక్కి ఉండండి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి.
ఇదేదో ఈ ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అనే కాదమ్మా, JanaSena Party ఎప్పుడు మీ వెంట ఉంటుంది.
అరే పంపించండి నాగేంద్ర ప్లీజ్.
ఆ ధైర్యం నింపడానికే కళ్యాణ్ గారు పంపించారు.
దయచేసి ఇన్ఛార్జీలు తప్ప నాయకులు తప్ప ఎవరు ఉండకూడదు, సహకరించాలి.
సో మీరందరూ ఎప్పుడు పిల్లల చదువుల విషయంలో కానివ్వండి, మీకు ఎటువంటి సమస్య వచ్చినా తప్పకుండా మన పార్టీ నాయకులను కలవండి అమ్మా.
దయచేసి సహకరించండి ప్లీజ్,
సరేనా? ఒక కవర్ చేయండి, అండగా ఉంటాం మీకు, ఇబ్బంది ఎక్కడ ఉండకూడదు.
దయచేసి సహకరించండి ప్లీజ్.
సరేనా? జాగ్రత్త, బాగా చదువుకోవాలి మీరు.
మరి.
పంపించారమ్మా ఫైవ్ ల్యాక్స్, జాగ్రత్తగా ఉపయోగించుకోండి. నేను ఇందాక అన్నట్టు ఏమున్నా మీకు అండగా ఉంటాం, మీరు అధైర్యపడబాకండి. సరేనా? పార్టీ నుంచి ఎప్పుడు అండగానే నిలబడతాం. మీరు అందరు కూడా దయచేసి సహకరించండి, ఫ్యామిలీకి అందరు నిలబడండి. తప్పకుండా మేము ఉంటాం మీకు అండగా. మా మా కనకరాజ్ సూరి గారు, చిన్నబాబు వీళ్ళంతా మీకు పరిచయమే కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా తప్పకుండా చెప్పండి అమ్మా, పార్టీ నుంచి మేము నిలబడతాం. సరేనా? జాగ్రత్త తల్లి, జాగ్రత్త, జాగ్రత్త, మనస్ఫూర్తిగా జాగ్రత్త. ఆల్ the best బాబు. సరేనా? బాగా చదువుకోండి, బాగా చదువుకోండి.